నిజం గెలవాలి యాత్రలో భాగంగా నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలంలోని నారాయణపురం గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటించారు. నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుతో మనస్తాపం చెంది నారాయణపురం గ్రామంకు చెందిన కందుకూరి నరసింహాచారి మరియు కాశినేని వెంకటేశ్వర్లు మరణించిన కుటుంబాలను ఆమె పరామర్శించారు. ఆ కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. నారా భువనేశ్వరి మాట్లాడుతూ అరాచక వైకాపా ప్రభుత్వం ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలను పొట్టన పెట్టుకుందని మరియు అన్నా క్యాంటీన్లను తొలగించి పేద ప్రజల కడుపులు కొట్టిందని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ
తీసుకెళ్లారు. ఆకలి అనే మాట వినకూడదు, చూడకూడదని ఎట్లా మన అన్నగారు కిలో 2 రూపాయల బియ్యం పథకం తీసుకొచ్చారు, అట్లా అన్నా క్యాంటీన్ ముందుకు తీసుకొచ్చారు ఆయన. ఆయన హయాంలో 360 అన్నా క్యాంటీన్ నిర్మించారు. రోజుకి 2.5 లక్షల పేద ప్రజలు భోంచేసేవారు. అదే కాకుండా ఒక్క సంవత్సరంలో 7.5 కోట్ల మంది భోంచేశారు మన అన్నా క్యాంటీన్లో. అట్లాంటి క్యాంటీన్ని నిరుపేదలకి భోజనం పెట్టే ఆ క్యాంటీన్ మూసేసి పేద ప్రజల పొట్టగొట్టారు ఈ రాక్షస ప్రభుత్వం. ఇది వీళ్ళు చేసిన పరిపాలన. పేద ప్రజలు కాదు, ప్రతి వర్గాన్ని వాళ్ళు హింసిస్తున్నారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఆయన చాలా కష్టపడి విజన్ 2020 ఆ పేరుతో IT రంగం అనేది నిరుద్యోగులకి చాలా ఉపయోగపడుతుందని ఆ రంగాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ప్రజలు నవ్వారు, ఏంటి ఆయన ఆ రాళ్ళు రప్పల్లో ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, ఆయనకి ఏమొచ్చింది, అక్కడ కడుతున్నారు ఇక్కడ కడుతున్నారు. కానీ ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏంటంటే అవి హైటెక్ సిటీ, IT ఉద్యోగులకి కలిగించే రంగం అది. దాంతో నిరుద్యోగులకి చాలా మందికి ఉద్యోగాలు కల్పించిన రంగం IT రంగం. మీకు మీరే చూసుంటారు కూడా ఆయన ఎంత కష్టపడ్డారో IT రంగాన్ని హైదరాబాద్కి తీసుకురావటానికి. ప్రతి పరిశ్రమ తీసుకురావాలంటే రాష్ట్రానికి చాలా కష్టపడాలి. దానికంటే కూడా ఆ రంగం పెట్టే ఆయనకి నమ్మకం ఉండాలి ఆ నాయకుడి మీద, ఆయన ఇది తప్పకుండా ముందుకు తీసుకెళ్తారని. అట్లా అట్లా ఆయన IT రంగమే కాదు, చాలా పరిశ్రమలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఆయన పరిపాలన తర్వాత చాలా గవర్నమెంట్లు వచ్చే, ప్రభుత్వాలు వచ్చే, కానీ ఎవరు ఈ ప్రభుత్వం లాగా ఏది ఆపలేదు. వాళ్ళు ప్రతి ఒక్కటి ఆయన తీసుకొచ్చిన ప్రతి రంగం, ప్రతి పథకం అన్ని రకాల ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళినాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది ప్రతి ఒక్కటి ప్రజలకి ఉపయోగపడుతుందని. అట్లానే ఈ